Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవుడికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం చూసుకుందాం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం నుంచి చూసినట్లయితే, ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. ఆయన వాక్యమును ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్న వాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకొనునో అలాగే తనను నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నాము, దీని వలన తెలుసుకొనుచున్నాము. ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే దేవుని వాక్యము ఏమని తెలియచేస్తూ ఉంటుందంటే, దేవుని ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను పాటించని వాడు ఏమని, వాడు అబద్ధము చెప్తూ ఉంటున్నాడు, వానిలో సత్యము లేదు. కాబట్టి నేటి దినాల్లో మనం గమనించినట్లయితే నిజముగా అబద్ధాలు చెప్తూ ఉంటున్నారు, వారిలో సత్యము అనేది లేనే లేకుండా పోతూ ఉంటుంది. కాబట్టి దేవుడు ముందుగానే మనుషుల స్వభావం ఏంటో, మనుషుల ఆలోచనలు ఏంటో, మనుషుల క్రియలేంటో ముందుగానే తెలిసిన దేవుడు. ఆయన పిండమునై ఉండగానే నా కన్నులు నిన్ను చూసెను, నిన్ను ఏ విధముగా కలుగ చేశాడో ఆయనకు సమస్తము తెలుసు. కాబట్టి దేవుడు ముందుగానే సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవుడు కాబట్టి స్పష్టముగా నీ కొరకు నా కొరకు ఈ యొక్క లేఖనాన్ని వ్రాసి ఉంచినారు. ఏమని? ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. కాబట్టి దేవుని ఆజ్ఞలు ఎవనిలోనైతే లేకుండా నేను దేవుని నమ్మి ఉన్నాను, నేను దేవుణ్ణి వెంబడిస్తున్నాను, నేను దేవునిలో నడుచుకుంటున్నాను అని చెప్పుతూ ఉంటున్న వారిని చాలామందిని మనము గమనిస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కాబట్టి వాడు ఎలాంటి వాడు అంట, అబద్ధికుడు, వానిలో సత్యము లేనే లేదు. అబద్ధికుడు అనగా అబద్ధానికి జనకుడు ఎవడు? సాతానుడు. వాడు ఎవడు? సాతాని సంబంధు. కాబట్టి సాతాను ఆలోచనలు ఉన్నవాడు కనుక సాతాను తలంపుల చేత నింపబడి ఉన్నవాడు, వాడు సాతాను ఆలోచనలు కలిగి ఉన్నాడు. కాబట్టి వాడు అబద్ధికుడు, వానిలో సత్యము ఉండదు. సాతానులో సత్యాన్ని ప్రకటించగల శక్తి సామర్థ్యతలు సాతానులో ఉండనే ఉండవు.
వాడు ఎలా చేస్తాడు? నాకు అన్ని ఆజ్ఞలు తెలుసు, నాకు దేవుడు తెలుసు, నేను దేవుని వెంబడిస్తూ ఉన్నాను, దేవునిలో నిత్యము నేను నడుచుకొనుచున్నాను అని మాటలు ఆడుతాడు. కానీ వాని క్రియ చూసేసరికి వానిలో సత్యము ఉండదు. వాడు అబద్ధానికి జనకుడైనటువంటి సాతాను కుమారుని వలె, కుమార్తె వలె జీవిస్తున్న రోజుల్లో మనము బ్రతుకుతూ ఉంటున్నాం. కాబట్టి ఈ యొక్క అంత్య దినాల్లో నిజముగా దేవుడు ఇచ్చిన యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనము నెమరు వేస్తూ సత్యాన్ని గ్రహించే వారమై ఉండాలి. దేవుని పిల్లల వలె దేవునికి అనుగుణముగా ఆయనకు క్రియలను చూపించే విధముగా ఉండాలి. కాబట్టి క్రియలు లేని ఎడల ఎంత దేవుని బిడ్డలుగా ఉన్నా, దేవునిలో ఎంత భక్తి జీవితాన్ని కనపరుస్తూ ఉంటున్నా కూడా అది వ్యర్థమే అని దేవుని మాటలు తెలియజేస్తూ ఉంటున్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినము వరకు దేవుని పిల్లలమని మీరు చెప్పుకొనుచు బ్రతుకుతూ వచ్చారేమో, మాకు దేవుని కొరకు సమస్తాన్ని తెలుసు అని గ్రహించారేమో, పరిశుద్ధ గ్రంథాన్ని నేను చాలాసార్లు చదివాను అని ఆలోచన చేస్తూ వచ్చారేమో. కానీ ఎంత చదివినా, ఎంత ప్రార్థన జీవితము నీలో ఉన్నా దేవుని నువ్వు కనపరచకపోతే, దేవుని ఆజ్ఞలను నువ్వు పాటించకపోతే నువ్వు అబద్ధికుడవు, నీలో సత్యము లేనే లేదన్న విషయాన్ని నువ్వు గ్రహించాలి. కాబట్టి దేవుని క్రియలను నువ్వు కనపరుస్తూ దేవుని నడిపింపులో, దేవుని ఆత్మలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నీ ద్వారా అనేకులను మహిమపరిచే జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు అట్టి మనస్సును, అట్టి తలంపులను నేటి దినము వరకు దేవుని ఆజ్ఞలను నువ్వు గైకొనలేకపోయావేమో, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ సత్యాన్ని బోధించక అబద్ధికుని వలె జీవించావేమో, ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే, దేవునికి నీ యొక్క మనస్సును నువ్వు అప్పచెప్పినట్లయితే దేవుడు యొక్క జీవితాన్ని మధురంగా మార్చగల దేవుడు, అనేకులకు మాదిరిని చూపించడానికి నిన్ను సిద్ధపరుస్తున్న దేవుడు కనుక ఈ సమయంలో నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించుకును. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు. తండ్రి, నిజముగా ప్రభా నీ ఆజ్ఞలను గైకొనక నీ సన్నిధిని ప్రభా ప్రేమిస్తూ ఉన్నారు అని ఎవడైతే చెప్తాడో వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు అని నీ వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. నీ సత్యాన్ని ప్రకటించాలి అంటే ప్రభువా మా క్రియలు, మా ఆలోచనలు, మా తలంపులు ప్రభువా నీకు అనుకూలముగా ఉండాలి. దేవా, మీరు ఏ విధమైనటువంటి ప్రేమను చూపిస్తే లోకంలో బ్రతికారు, యాజ్ it ఈస్గా ప్రభువా పౌలు భక్తుడు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకొనుడే అంటున్నారు ప్రభా. అట్టి జీవిత విధానము ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారిని మీరు ఆశీర్వదించే దేవుడు, బలపరిచే దేవుడు. ఈ అంత్య దినాల్లో అలాంటి వారు ప్రభా బలముగా లేచుటకు నీ కృపను కనికరమును మీరు చూపించి తండ్రి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు మీరు షేర్ చేస్తూ అనేక హృదయాలను బలపరచడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి సమస్త మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమెన్. Praise the Lord అందరికీ.